హాయ్ అండి, అందరికీ నమస్కారము. నేను మీ Mamata. Welcome back to Amma Modati Mudda. దేవీ నవరాత్రులలో ఏడవ రోజు నైవేద్యం kadambam ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను. ఒక్కసారి ఈ విధంగా ట్రై చేసి చూడండి, చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఎంతో టేస్టీగా ఉండే kadambam కోసం ముందుగా ఒక కుక్కర్ తీసుకొని అందులోకి అరకప్పు బియ్యం, అరకప్పు కందిపప్పు వేసుకోవాలి. వీటిని శుభ్రంగా రెండుసార్లు నీట్గా క్లీన్ చేసుకున్న తర్వాత ఇందులోకి అర టీ స్పూన్ పసుపు, మనం ఏ కప్పుతో అయితే కందిపప్పు బియ్యం తీసుకున్నామో అదే కప్పుతోటే మూడు కప్పుల దాకా నీళ్ళు అనేది పోసుకోవాలి. మనం రెండు కలిపి ఒక కప్పు తీసుకున్నాం కదా, అందుకని మూడు కప్పుల దాకా నీళ్లు పోసుకొని అరగంట సేపు నానబెట్టి పెట్టుకోవాలి. పప్పు బియ్యం రెండు బాగా నానిపోయిన తర్వాత ఇప్పుడు మూత పెట్టుకొని స్టవ్ ఆన్ చేసుకొని మంటని మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని మూడు విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. పప్పు అన్నం ఉడికే లోపల స్టవ్ మీద మరొక గిన్నె పెట్టుకొని అందులోకి ఇక్కడ చూపిస్తున్న కూరగాయ ముక్కలన్నీ వేసుకోవాలి. ఇక్కడ నేను వంకాయ, సొరకాయ, టమాటా ఒకటి, ఒక నాలుగైదు బెండకాయలు, అలాగే ములక్కాడలు తీసుకున్నానండి. మీకు దొరికితే పండు గుమ్మడికాయ అనేది కూడా కట్ చేసుకుని వేసుకోండి. అలాగే కొద్దిగా ఉప్పు, ఒక టీ స్పూన్ కారం, పావు టీ స్పూన్ పసుపు వేసుకుని మొత్తం ఒకసారి బాగా కలిపేసుకున్న తర్వాత ఇందులోకి ఒక కప్పు దాకా నీళ్లు పోసుకొని ఉడికించుకోవాలి. ఉప్పు అనేది కొద్దిగా వేస్తున్నానండి. మనం అన్నం పప్పు ఉడికించుకునే దాంట్లో కూడా ఉప్పు అనేది వేయలేదు, చూసుకొని వేసుకుందాము. ఇప్పుడు కొద్దిగా ముక్కలకి పట్టేందుకు మాత్రమే ఉప్పు అనేది వేసాను. ఈలోపు మనకి అన్నం పప్పు ఉడికేయలేదో చెక్ చేసుకుందాము. చూస్తున్నారు కదా, మనం బాగా నానబెట్టాం కాబట్టి పప్పు అనేది ఎక్కడ కొద్దిగా పలుకు పలుకుగా కూడా కనపడట్లేదు, మెత్తగా ఉడికిపోయింది. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసుకొని కూరగాయ ముక్కలు కొద్దిగా ఉడికిపోయాయండి, బాగా ఉడికి పట్టేశాయి. ఇప్పుడు ఇందులోకి అరకప్పు చింతపండు రసం అనేది వేసుకోవాలి. చిన్న ఉసిరికాయ సైజు నుంచి తీసిన పల్పు అండి, ఈ చింతపండు పలుపు అరకప్పు ఉంటుంది. ఇప్పుడు ఇందులోకి ఒక అర టీ స్పూన్ దాకా సాంబార్ పొడి, ఒక టీ స్పూన్ దాకా బెల్లం పొడి వేసుకొని మొత్తం బాగా కలిసేలాగా కలుపుకోవాలి. నీళ్లు సరిపోలేదు అనుకుంటే కొద్దిగా యాడ్ చేసుకోండి. నీళ్లు పోసుకున్న తర్వాత ముక్కలకి పులుపు అనేది బాగా పట్టేంత వరకు ఒక ఐదు నిమిషాల పాటు ఉడికించుకోవాలి. ఐదు నిమిషాల తర్వాత మనకి ముక్కలు అనేవి బాగా ఉడికిపోయాయండి. సొరకాయ కానీ గుమ్మడికాయ కానీ ఇవన్నీ బాగా ఉడికిపోయాయి, కొద్దిగా ట్రాన్స్పరెంట్గా అయ్యింది కదా. ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా ఉడికించుకున్న పప్పు అన్నం అలాగే రుచికి సరిపడా సాల్ట్ అనేది వేసుకోవాలి. నేను ఆల్రెడీ చెప్పాను కదా, ముక్కలకి మాత్రమే పట్టేలాగా కొద్దిగా సాల్ట్ అనేది వేసాను. ఇప్పుడు మొత్తానికి సాల్ట్ చూసుకొని వేసుకోండి. సాల్ట్ వేసుకున్న తర్వాత మొత్తం బాగా కలిపేసుకుని దీన్ని పక్కన పెట్టుకొని ఇప్పుడు పోపు అనేది వేసుకుందాము. పోపు కోసం స్టవ్ మీద కడాయి పెట్టుకొని అందులోకి ఒకటిన్నర టేబుల్ స్పూన్ దాకా నెయ్యి వేసుకొని హీట్ చేసుకోవాలి. నెయ్యి బాగా హీట్ అయిపోయిన తర్వాత ఒక ఎండుమిరపకాయ, కొద్దిగా ఆవాలు, కొద్దిగా జీలకర్ర, చిటికెడు మెంతులు కూడా వేసేసుకొని పోపు దినుసులు బాగా వేగిపోయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి చిటికెడు ఇంగువ, కొద్దిగా కరివేపాకు వేసుకొని ఫ్రై చేసుకొని మనం ముందుగా ఉడికించి పెట్టుకున్న రైస్లోకి వేసుకోవాలి. ఇందులోనే కొద్దిగా కొత్తిమీర తరుగు కూడా వేసేసుకొని మొత్తం బాగా కలిసేలాగా కలుపుకుంటే ఎంతో టేస్టీగా ఉండే నవరాత్రి స్పెషల్ kadambam రెడీ అయిపోతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. ఈ ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి.